హాయ్ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెల్లి అమ్మ వంకాయ దోసకాయ రోటి పచ్చడి అయితే చేశారండి. అయితే చెల్లి వాళ్ళు కొంచెం కారం ఎక్కువ తింటారండి, అందుకని అమ్మ పచ్చిమిరపకాయలు ఎక్కువైతే వేసిందండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కడిగి ఒక మూకిట్లోకి తీసుకొని తర్వాత ఉప్పు నీళ్ళలో వేసిన వంకాయలు కడిగి దానిలోనే వేసిందండి. అయితే చెల్లి వేయిస్తుందండి. వాళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువే వాడతారు వేయించేటప్పుడు తాలింపులో కూడా. చెల్లి వేయిస్తూ ఉంటే అమ్మ ఈ లోపు దోసకాయ అయితే ముక్కలు కోస్తుందండి. దోసకాయ చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసింది. గింజలు చేదొచ్చినాయి అని చెప్పి గింజలు అయితే తీసేసిందండి. ఇలా చెల్లి అయితే ఒక పక్క వేయిస్తుంది. అయితే ఈ దోసకాయ పచ్చడి వెనకైతే వంకాయలు పొయ్యిలో కాల్చుకొని పచ్చి పచ్చిమిరపకాయలు వేసి చేసుకునేవాళ్ళంటండి పచ్చడి. దాన్ని తాలింపు కూడా వేయకుండా అలాగే తినేవాళ్ళంటండి. అయినా సరే చాలా బాగుండేదంట. ఇప్పుడు మనం ఎన్ని సుతారాలు చేసినా ఏ ఒక వంకలు అయితే పెట్టుకుంటున్నాము. ఈ కొంచెం వేగిన తర్వాత వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, దీనిలో కొత్తిమీర అయితే వేసిందండి చెల్లి. నేనైతే కొత్తిమీర లేకపోతే కరివేపాకు అయినా వేసేస్తా, దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీర వేసి కొద్దిసేపు వేగిన తర్వాత దీనిలో చింతపండు వేసి కొంచెం మూత అయితే పెట్టి మగ్గించిందండి. అయితే ఈ దోసకాయ పచ్చడి ఇవన్నీ ఫస్ట్ అమ్మకి అంత అలవాటు లేదండి. మాకు చిన్నప్పుడైతే పచ్చి దోసకాయ ముక్కల పచ్చడి అది తెలియదండి. తర్వాత ఇంక మా అత్తగారు వాళ్ళు ఇక్కడ చేసుకుంటారు. ఇంక తర్వాత అమ్మకు కూడా అలవాటు అయిందండి. అయితే ఈ పచ్చిమిరపకాయలు, ఈ వంకాయ ముక్కలు వేగిన తర్వాత దీన్ని రోట్లో వేసి దంచిందండి. ఇప్పుడు అందరం మిక్సీలోనే చేసుకుంటున్నాం, కానీ రోట్లో చేసిన పచ్చడి చాలా బాగుంటుందండి. అమ్మ మిక్సీ ఉన్నా సరే ఎక్కువ రోట్లో చేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటుంది. దీనిలో కొంచెం కళ్ళుప్పు వేసుకొని అమ్మ అయితే దీన్ని నూరుతుందండి. ఫస్ట్ పచ్చడి చేసినప్పుడు అయితే కారం అది ఏమంత తెలియలేదు, కానీ అబ్బా ఇదైతే చాలా కారంగా ఉందండి. నాకైతే తిన్న తర్వాత కడుపులో అసలు మండిపోయింది, చాలా మంటగా ఉందండి. ఇది నలిగిన తర్వాత దీనిలో వెల్లుల్లిపాయ, జీలకర్ర అయితే వేసిందండి. పచ్చి వెల్లుల్లిపాయ, జీలకర్ర వేస్తే ఏ పచ్చడిలో అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నలిగిన తర్వాత దీనిలోనే దోసకాయ ముక్కలు కూడా వేసి బాగా నలగనివ్వకుండా ఊరికే తిప్పినట్టు తిప్పి తీసేయాలండి. ముక్క పంటికి తగులుతూ ఉంటేనే చాలా బాగుంటుందండి ఈ దోసకాయ పచ్చడి. కొంతమంది దీన్ని కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటారు, కొంచెం చిన్న ముక్కలు కోసుకుంటారు. కొంతమంది ఏమో కొబ్బరి వేసి, వేరుశనగ గుళ్ళు వేసి, ఇలా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళైతే చేసుకోవచ్చండి. మాకైతే ఇలా వంకాయ వేసి చేసిందే ఎక్కువ అలవాటు. కొబ్బరి వేసి చేసింది కూడా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఇలా నలిగిన తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత చెల్లి అయితే దీన్ని తాలింపు వేసిందండి. చెల్లి వాళ్ళు దీన్ని పచ్చిమిరపకాయల పచ్చడి అంటారండి. దీన్ననే కాదు, దొండకాయ పచ్చడి, బీరకాయ ఇలా మనం ఈ పచ్చళ్ళని పిలుచుకుంటాం కదా, వాళ్ళైతే పచ్చిమిరపకాయల పచ్చడి అంటారండి. వాళ్ళకి కంపల్సరీ ప్రతిరోజు ఏదో ఒక రోటి పచ్చడి అయితే ఉండాలండి. అదేలేండి, రోట్లో కాకపోయినా మిక్సీలో చేసిన పచ్చళ్ళైనా ఏ అయినా సరే వాళ్ళు పావు కిలో టమాటాలకి పావు కిలో పచ్చిమిరపకాయలు వేసి అయితే చేసుకుంటారండి పచ్చడి.
అటు సైడ్ పచ్చళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. మరి నేల తీరువో ఏమో మనకు తెలియదు కానీ ప్రతిరోజు వాళ్ళు పచ్చళ్ళు అయితే ఉండాలి. అలా అన్ని పచ్చిమిరపకాయలు వేసి చేసినా పచ్చడి అయితే వాళ్ళది టేస్ట్గానే ఉంటుందండి. అమ్మాళ్ళ చెట్టు కరివేపాకు చాలా స్మెల్ వస్తుందండి. కరివేపాకు కూడా చాలా బాగుంది ఫ్రెష్గా. ఇలా పచ్చడి తాలింపు వేసిన తర్వాత దీనిలో కొద్దిసేపు వేసి వేయించిందండి. ఇదిగోండి వంకాయ దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please like, share and subscribe. Thank you.